పట్టణానికి పెరుగు అమ్మడానికి వెళ్ళిన నా భార్య ఇంకా రాలేదు. పెరుగు అమ్ముడుపోయిందో లేదో, ఎక్కడెక్కడ తిరుగుతుందో ఏమో.
ఏమండి?
వచ్చావా? పెరుగు అమ్ముడుపోయిందా? ఓసివాడి తస్సదియ్యా, పెరుగు మొత్తం అమ్ముడుపోయిందే.
అవునండి, పెరుగు చాలా బాగా అమ్ముడుపోయింది. నేను రోజు ఇలాగే పట్టణానికి వెళ్ళి పెరుగు అమ్ముకొని వస్తాను. పెరుగమ్మ పెరుగు, తాజా తాజా పెరుగు, మీగడ ఉన్న పెరుగు. ఇదిగో పెరుగమ్మాయి, ఓసారి ఆగు. నిన్న అమ్మిన పెరుగు చాలా బాగుంది, నాకు కొంచెం ఇచ్చి వెళ్ళు. సరే అమ్మా, తీసుకోండమ్మా. పెరుగమ్మ పెరుగు, తాజా తాజా పెరుగు, మీగడ ఉన్న పెరుగు, రండమ్మా రండి.
నిన్న వచ్చిన పెరుగు మళ్ళీ వచ్చిందనుకుంటా, చాలా బాగుంది టేస్ట్, మళ్ళీ తీసుకుందాం. ఓ పెరుగు, తాజా పెరుగు, మీగడ పెరుగు, వస్తున్నా ఉండు. నిన్న పెరుగు టేస్ట్ చాలా బాగుంది, నాకు కొంచెం ఇచ్చి వెళ్ళు. సరే అమ్మా, తీసుకోండి అమ్మా.
పెరుగమ్మ పెరుగు, రండమ్మా రండి.
ఇదిగో పెరుగమ్మాయి, కాస్త ఆగు, వస్తున్నా. నిన్నటి నీ పెరుగు టేస్ట్ చాలా బాగుంది, నాకు ఇలాగే రోజు వచ్చి పెరుగు ఇచ్చిపో.
సరే అమ్మా, తీసుకోండమ్మా. అందరూ నా పెరుగు బాగుందని, చాలా చాలా బాగుందని తీసుకుంటున్నారు. ఈ పెరుగులో నేను నీళ్లు కలిపి అమ్మితే నాకు ఇంకా ఎక్కువ లాభం వస్తుంది. అలాగే చేస్తాను. ఏమండి?
ఏమిటే, ఈరోజు పెరుగు అమ్ముడుపోలేదా? చాలా బాగా అమ్ముడుపోయిందే. ఏంటి మరి సమస్య ఏమిటి?
అందరూ నా పెరుగు బాగుందని, చాలా చాలా బాగుందని తీసుకుంటున్నారు. నేను ఈ పెరుగులో నీళ్లు కలిపి అమ్ముతాను, నాకు ఇంకా ఎక్కువ లాభం వస్తుందండి.
వద్దే, అలా చేయడం తప్పే.
మీరెన్ని చెప్పినా నేను వినను. నేను కల్తీ పెరుగు అమ్మే తీరుతాను.
ఏయ్, నేను చెప్పేది కాస్త వినవే. అది వాళ్ళకి తెలిస్తే మన పెరుగు అస్సలు తీసుకోరే, మనకు నష్టాలు వస్తాయి. ఏ, నేను చెప్పేది వినవే.
పెరుగమ్మ పెరుగు, రండమ్మ రండి. ఇదిగో అమ్మాయి, నీ పెరుగు రుచి అస్సలు బాగుండట్లేదు. నాకు నీ పెరుగు ఏమీ వద్దు, వెళ్ళు వెళ్ళు. పెరుగమ్మ పెరుగు, తాజా తాజా పెరుగు, రండమ్మ రండి.
వచ్చావా? నీకోసమే ఎదురు చూస్తున్నాను. నీ పెరుగు నాకు అస్సలు వద్దు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, కల్తీ పెరుగు అమ్ముకుంటూ.
అమ్మ, మీగడ ఉన్న పెరుగు వచ్చింది, తీసుకోండమ్మా, రండమ్మా.
హే, నీది మిగడ ఉన్న పెరుగని ఎందుకు నాకు అబద్ధం చెప్తున్నావు? నీ పెరుగు ఇప్పుడు నాకు అస్సలు బాగుండట్లేదు. ముందు నాకు ఏ పెరుగు వద్దు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఏమండి, ఈరోజు నా పెరుగు ఎవ్వరు అస్సలు తీసుకోలేదండి. నేను కల్తీ పెరుగు అమ్ముతున్నాను ఊర్లో అందరికీ తెలిసిపోయింది.
నేను చెప్తే విన్నావే నువ్వు, ఎందుకే అలా చేసావు?
మరేం పర్వాలేదండి, నేను ఇప్పుడు మంచి పెరుగు తీసుకొని వాళ్ళకు అమ్మి రుచి చూపిస్తాను. వాళ్ళు మళ్ళీ నా పెరుగు తీసుకుంటారు. కల్తీ లేని మీగడ పెరుగు తెచ్చాను, తీసుకోండమ్మా, రండమ్మా.
ఇదిగో అమ్మాయి, ఒకసారి నువ్వు నన్ను మోసం చేశాక నేను మళ్ళీ పెరుగు తీసుకుంటానని ఎలా అనుకున్నావు? నీ కల్తీ పెరుగు వద్దు, నువ్వు వద్దు, వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు.
అమ్మా, ఈసారి పెరుగు కల్తీ అస్సలు చేయలేదమ్మా, తీసుకోండమ్మా, రండమ్మా.
నువ్వు కల్తీ పెరుగు అమ్మినా మంచి పెరుగు అమ్మినా నేను ఇక్కడి నుంచి నీ దగ్గర పెరుగు తీసుకోను. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నాకు నీ పెరుగు అస్సలు వద్దు.
అమ్మా, నేను ఇప్పుడు కల్తీ పెరుగు తేలేదమ్మా, మంచి పెరుగు తెచ్చానమ్మా. ఒకసారి రుచి చూసి తీసుకోండమ్మా, నా పెరుగు తీసుకోండమ్మా.
హే, ఈ రోజు నువ్వు నాకు ఈ మంచి పెరుగు ఇస్తున్నావని తీసుకుంటాను, కానీ రేపు నాకు మళ్ళీ నువ్వు కల్తీ పెరుగు అమ్మవని నమ్మకం ఏంటి? ఒకసారి నువ్వు నన్ను మోసం చేసావు, ఇంకా నిన్ను నేను నమ్మను. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీ పెరుగు నాకు ఏమీ వద్దు.
ఏమండి ఏమండి, మీరు చెప్పిన మాట వినకుండా నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడు అర్థమైందండి. కానీ ఏం లాభం, నేను నా తప్పు తెలుసుకునే లోపే జరగాల్సిందంతా జరిగిపోయింది. నా పెరుగు ఎవ్వరూ తీసుకోవట్లేదు.
నేను చెప్తే విన్నావా? నమ్మకం అనేది వ్యాపారంలో వెన్నుముక లాంటిదే. అది ఒకసారి పోయిన తర్వాత వ్యాపారం నిలబడడం కష్టం. ఏం చేస్తాం, నీ కర్మ, అనుభవించు.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే వెంటనే మా యూజీవై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.